నమస్తే అండి. శివయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది భాద్రపద మాసం. ఇప్పుడు ప్రస్తుతం మహాలయ పక్షాలు జరుగుతున్నాయి. అంటే మన వంశ పెద్దలకు పెట్టుకునేటటువంటి, పెద్దలను గౌరవించేటటువంటి రోజులు. 21వ తేదీ అమావాస్య తిథి వస్తుంది. సహజంగా ప్రతి నెలలోనూ అమావాస్య తిథి వస్తుంది. కొన్ని నెలలలో ఒక ప్రత్యేకత ఉంటుంది. భాద్రపద మాసంలో వచ్చేటటువంటి అమావాస్య తిథిని మహాలయ అమావాస్య అని అంటారు. అంటే ఈ భాద్రపద మాసంలో పౌర్ణమి నుండి అమావాస్య వరకు 15 రోజులు కూడా పెద్దలకు మనకు అంటే వారు చనిపోయిన తిథి తెలిస్తే ఆ రోజు, లేకపోతే ఏ రోజైనా కానీ ఈ 15 రోజుల్లో పెట్టుకోవచ్చు. అంటే ఎవరి శక్తి కొద్దీ వారు పెట్టేవారు పెద్దలకు కార్యక్రమం చేయడం, లేకపోతే వారి పేరు మీద బియ్యం ఇవ్వడం, మోయిన్ ఇవ్వడం అంటారు కదా, అలా ఇచ్చి మనం పొంగలి పెట్టుకొని వారిని గుర్తు చేసుకొని నమస్కరించుకోవడం. ఈ మహాలయ అమావాస్య రోజు ముఖ్యంగా పితృతర్పణాలకి అంటే పెద్దలకి పెట్టుకోవడానికి, లేదంటే పెద్దలకి సంబంధించి బియ్యం ఇవ్వడం, సాయంత్రం పూట దక్షిణం దీపం వెలిగించడం, ఇవి చేసినట్లయితే మన వంశ పెద్దల అనుగ్రహం మనకు లభిస్తుంది. దానితో పాటుగా ఈ రోజుకు ఇంకొక ప్రత్యేకత ఉంది. ఏంటి అంటే అమావాస్య ఆదివారం కలిసి వచ్చింది. సహజంగా అమావాస్య ఆదివారం కలిసి వస్తే ఆ రోజు చాలా శక్తివంతంగా ఆ రోజు ఉంటుంది. అంటే ఆదివారం సూర్య భగవానునికి సంబంధించిన రోజు, అమావాస్యతో కలిస్తే అది చాలా శక్తివంతంగా ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా కొన్ని కొన్ని ప్రతికూలతలు ఉంటూ ఉంటాయి. అంటే ఆర్థిక సంబంధమైన సమస్యలు కావచ్చు, లేకపోతే కుటుంబంలో సమస్యలు కావచ్చు, చేసే వృత్తి వ్యాపారాలలో సమస్యలు కావచ్చు, ఇలా వీటన్నింటినీ పోగొట్టుకోవడానికి ఒక చక్కని రోజు ఆదివారం అమావాస్య. అంటే ఆ సంవత్సరంలో 1-2 సార్లు వస్తూ ఉంటుంది. ఇటువంటి రోజున ప్రకృతిలో కూడా చాలా ఎనర్జీ అంటాం కదా, శక్తి చాలా బాగా ఉంటుంది పౌర్ణమి రోజు, అమావాస్య రోజు. ముఖ్యంగా కనీసం ఒక 5 నిమిషాలైనా సరే ధ్యానం చేయడం చాలా మంచిది. మనలో ఉన్నటువంటి అన్ని ఆర్గాన్స్ అంటాం కదా, అంటే అన్ని శక్తి కేంద్రాలు కూడా జాగృతం అవుతాయి అన్నమాట ఈ ధ్యానం చేయడం వలన. అంతేకాకుండా ప్రతి మనిషి మీద కూడా నవగ్రహాల ప్రభావమే మనిషి మీద ఉంటుంది. మనకి మంచి చెడు అంతా కూడా ఈ నవగ్రహాలను అనుసరించే జరుగుతాయి. కాబట్టి ఈ అమావాస్య ఆదివారం వచ్చిన రోజు వచ్చింది కనుక 21వ తేదీన తప్పకుండా మనం గుడికి వెళ్ళి, అంటే నవగ్రహాలలో మన శక్తి కొద్దీ 54 కానీ 108 కానీ ప్రదక్షిణాలు చేయడం, నవగ్రహాలన్నింటినీ పూజించి బెల్లం నైవేద్యం పెట్టి ప్రదక్షిణాలు చేయడం, దీపం వెలిగించి, అంటే ముందుగా నవగ్రహాలలోకి వెళ్ళి అన్నిటికీ కూడా అన్ని గ్రహాలకు కూడా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పువ్వులు పెట్టి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి ప్రదక్షిణాలు చేయడం, 54 కానీ 108 కానీ చేయడం వలన మనకు చాలా రకాలైనటువంటి దోషాలు నివారణ అవుతాయి. అంటే ప్రదక్షిణాలు చేసేటప్పుడు వక్కలు కానీ పుష్పాలు కానీ లెక్క పెట్టుకోవాలి. అలా చేసి తర్వాత శివాలయం చుట్టూ కూడా 27 ప్రదక్షిణాలు చేయాలి. చేసినట్లయితే మనకు చాలా బాగుంటుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఈ రోజున శివాలయంకి తప్పకుండా వెళ్ళాలి. ఎందుకంటే మనకి నవగ్రహాలకు సంబంధించినటువంటి అధిష్టాన దేవతలంతా కూడా శివాలయంలోనే ఉంటారు. అంటే మనకి ఇప్పుడు రాహువు, కేతువు ఇలా వీటికి సంబంధించి అమ్మవారిని పూజించాలి, కేతువుకి గణపతిని పూజించాలి. అలాగే సూర్యుడు, గురువు, శని, చంద్రుడు ఇలా ఈశ్వరుణ్ణి పూజించాలి. అట్లా అమ్మవారిని పూజించాలి. ఇట్లా కొన్ని గ్రహాలకు అమ్మవారు ఇలా ఉంటారన్నమాట. అందువలన తప్పకుండా శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకుని ప్రదక్షిణాలు చేయడం, దీపం వెలిగించడం తప్పకుండా చేయాలి. కొంతమందికి అంటే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ముఖ్యంగా మరి కలియుగ ప్రభావమో తెలీదు, ఎక్కువగా వివాహాలు కాక చాలా మంది మగపిల్లలు ఇబ్బంది పడుతున్నారు, ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారు. వివాహ సంబంధమైనటువంటి ఇబ్బందులు తొలగాలంటే మరియు ఈ రోజున అంటే రుణ బాధలు, ఆర్థిక సంబంధమైనటువంటి అప్పులు తీరాలన్నా, బాగా కలిసి రావాలన్నా తప్పకుండా రావి చెట్టు వద్ద ప్రదక్షిణాలు చేయాలి. అంటే చెట్టుకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఒక 27 ప్రదక్షిణాలు చేయాలన్నమాట. చేస్తే మనకి లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షం కలుగుతుంది. అంతేకాకుండా శని భగవానుని యొక్క అంటే ఏలినాటి శని, అలా మనకి శని దశలు జరిగేటప్పుడు కొన్ని కొన్ని విఘ్నాలు ఏర్పడడం, లేకపోతే ఆరోగ్య సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి కదా. తప్పకుండా ఈ రావి చెట్టు వద్ద ప్రదక్షిణాలు చేస్తే ఆ దోషాలన్నీ నివారణ అవుతాయి. అంతేకాకుండా మనకి ప్రతి ఒక్కరికి కూడా నరఘోష, దిష్టి దోషాలు ఇవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తప్పకుండా అంటే ఇంటికి ఒక 5 కానీ 9 కానీ నిమ్మకాయలు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి నిమ్మకాయలు ఇంటికి తగిలించుకోవడం, ఇంటికి దిష్టి తీయడం ఇలా చేయాలి. అంతేకాకుండా పిల్లలకి ముఖ్యంగా దిష్టి దోషాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కుటుంబంలో ఎక్కువగా దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలు ఉన్న వారికైనా చిన్నపిల్లలకి దిష్టి దోషాలు పోవాలన్నా రేపటి అమావాస్య ఆదివారం రోజున తెల్ల ఆవాలు అని మనకు దొరుకుతాయండి. కొంచెం చేతిలో పట్టుకొని వాటిని సవ్యంగా 3 సార్లు, అపసవ్యంగా 3 సార్లు అలా పిల్లలకి దిష్టి తీసి వాటిని నీళ్ళల్లో పడేయడం. అలా చేసినట్లయితే కూడా ఒకవేళ అవి దొరకకపోతే ఎర్ర నీళ్లు అయినా దిష్టి తీయచ్చు. ఇలా తీసినట్లయితే పిల్లలు కొంతమంది చదువుకోకపోవడం, లేకపోతే వారికి మొండిగా ఉండడం, లేకపోతే తరచూ అనారోగ్యాలు ఉండడం, ఇటువంటి యొక్క వీటి ప్రభావం అంతా కూడా తగ్గిపోతుంది. ఒకవేళ అంటే మేము గుడికి వెళ్ళలేమండి, మాకు గుడి దగ్గర లేదు, లేకపోతే తీసుకువెళ్ళే వాళ్ళు లేరు ఇలా అనుకుంటే మనం అంటే గుడికి వెళ్ళడమే మంచిది. ఒకవేళ వెళ్ళలేకపోతే మన పూజా మందిరంలో మామూలుగా దీపం వెలిగించుకుని పూజ మనం దేవుణ్ణి నిత్య పూజ చేసుకోవడం అయిపోయిన తర్వాత పూజా మందిరం ముందు బియ్యపు పిండితో పద్మం వేసి దాని మీద ఒక రావి ఆకు పెట్టి బియ్యపు పిండితో ప్రమిద చేసి ఆ ప్రమిదలో 8 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఎర్రటి పుష్పాలు పెట్టి బెల్లం నైవేద్యం పెట్టాలి. అంటే ఈ రకంగా చేసుకోవడం వలన మనకి అమావాస్య ఆదివారం రోజున మనకి కాలభైరవుని యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. అంటే కాలభైరవుడు సహజంగా ఆలయంలో, ఉప ఆలయంలో, శివాలయంలో ఉంటాడు. ఉంటే రేపటి రోజున కాలభైరవ స్వామికి అర్చన జరిపించుకోవడం కూడా చాలా మంచిది. ఒకవేళ వెళ్ళలేకపోయినా ఇలా 8 ఒత్తులతో పిండి దీపం వెలిగించి నమస్కరించుకుంటే అది కాలభైరవునికి చెందుతుంది. మనం కాలభైరవుని పూజించుకోవడం వలన మనకి దీర్ఘకాలిక అనారోగ్యాలు, మానసిక సంబంధమైన చిక్కులు, ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మొండిగా ఉండటం ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతాయి. అందువలన తప్పకుండా ఇది చేసుకోవాలి. చదవడం వచ్చిన వారు తప్పకుండా ఒక 3 సార్లు కాలభైరవాష్టకం చదువుకోవడం కూడా చాలా మంచిది. ఇంతేకాకుండా ఈ రోజు కొన్ని పనులను ముఖ్యంగా చేయకూడనటువంటి పనులు ఉన్నాయి. అంటే ఆ మాంసాహారం, మద్యం సేవించేవారు ఈ రోజు మాత్రం వాటిని నిషేధించుకోవడం చాలా మంచిది. అంటే ఈ రోజున అవి చేస్తే ఆరోగ్యం పాడైపోతుంది. అంతేకాకుండా క్షౌరం చేయించుకోవడం అది కూడా మగవాళ్ళు ఈ రోజు చేయకూడదు అమావాస్య ఆదివారం రోజు. ముఖ్యంగా ఉల్లి, వెల్లుల్లి వీటిని కూడా తినకూడదు. అంటే మనం ఏంటంటే అమావాస్య రోజు ప్రతికూల శక్తులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. తీసుకుంటే మనకి బాగుంటుంది. అంతేకాకుండా అంటే ఏది కూడా మనం మన యొక్క మనసులోకి చెడు తలంపులను రానియకుండా ఎక్కువ మనకు ఏ మంత్రం వస్తే అది అమ్మవారైనా లేకపోతే ఆంజనేయ స్వామి అయినా ఈశ్వరుడైనా మీకు ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుడు కనీసం ఒక 27 సార్లైనా ఆ నామాన్ని మనం స్మరణ చేసుకోవాలి, జపం చేసుకోవాలి. చేసుకుంటే మనకు చాలా మంచి ఫలితం వస్తుంది. కాబట్టి అమావాస్య ఆదివారం యొక్క ప్రాధాన్యత ఈ విధంగా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు.